శ్రీ గురు ఆశ్రమ సన్నిధానేన మమ సర్వదా కర్మ ప్రాప్త్యర్థే వేద పారాయణ విద్యా అభ్యాస కాలేన మమ మాతృదేవత పితృదేవత సర్వ అనుగ్రహ సిద్ధ్యర్థం సర్వావస్థే అనుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ గురు సాన్నిధ్యేన మమ మాతృదేవత పితృదేవత మనసః భక్తిపూర్వక శ్రద్ధాపూర్వక మనఃపూర్వక పాదపూజనేన సంక్షిప్త పూజాయాం అహం కరిష్యే.
ಒಳಗಿನವ್ರಿಗೆ ಹಚ್ಚು.
పువ్వు తీసుకొని చెంబులో వేసేయండి. చెంబు భస్మం భస్మం పెట్టండి. చెంబు భస్మం పెట్టండి. గంగే జయమునే దేవా గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలయేస్మిన్ సన్నిధిం కురు. అమ్మా నాన్నకు భస్మం బొట్టు పెట్టండి. ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమో దేవం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నోతిభిః మహాగణాధిపతయే నమః. మాతృభ్యో నమః, పితృభ్యో నమః. తల్లిదండ్రులు కాళ్ళు ముందుకు చాపండి ప్లేట్లో. నాన్న బొటన వేళ్ళు ఉంటాయి కదా, రెండు రెండు బొటన వేళ్ళు ఉంటాయి కదా, బొటన వేళ్ళకు చిన్నగా నీళ్ళు నీళ్ళు పోయండి. బొటన వేలు ఆ ప్లేట్ పెట్టండి, ప్లేట్ పెట్టండి, ప్లేట్ పెట్టుకోండి. బొటన వేళ్ళకు మొత్తం పాదం పట్టదు కాబట్టి రెండు వేలు ఉంటాయి, బొటన వేలు ఉంటుంది కదా, బొటన వేలుకే పువ్వుతో తిలకరించండి బొటన వేలుకు. ఓం ఆపోజిష్టామయో భవస్థానవోర్జే రదాధనః మహేరణాయ చక్షసే యో వశివతమో రసస్తస్య భాజయతే హరః ఉషతీరివ మాతరః తస్మారంగవామవోజస్య క్షయాయ జన్మనః ఆపో జనయతాతనః. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఈశాన సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. టవాల్తో తుడవండి మంచిగా, టవాల్తో తుడిచేయండి మంచిగా. మీ టవాల్ షెల్ల ఉంది కదా, మీ షెల్లతో తుడవండి. ఆ రెండు బొటన వేళ్ళు, బొటన వేళ్ళు రెండు కూడా నోట్లేదు మంచిగా టవాల్తో తుడవండి. మీద మధ్య పాదం మీద వేళ్ళకు భస్మం పెట్టండి. ఓం అనాది శాశ్వతం శాంతం చైతన్యం చిత్స్వరూపకం చిదంగ వృషభాకారం చిద్భస్మలింగధారణం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మృక్షీయమామృతాదు. భస్మ పరికల్పయామి. శుచిర్విభూతిం ధారయామి. పువ్వు పెట్టండి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమావాహ పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. పుష్పై.
పూజయామి. నానావిధాని పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి. గణపతయే నమః. నర్మదాంతికాయ నమః. పూర్వాయ నమః. పూర్వలింగాయ నమః. హిరణ్యాయ నమః. హిరణ్యలింగాయ నమః. సువర్ణాయ నమః. సువర్ణలింగాయ నమః. దివ్యాయ నమః. దివ్యలింగాయ నమః. భవాయ నమః. భవలింగాయ నమః. శర్వాయ నమః. శర్వలింగాయ నమః. శివాయ నమః. శివలింగాయ నమః. సుధరాయ నమః. ధరలింగాయ నమః. ఆత్మాయ నమః. ఆత్మలింగాయ నమః. పరమాయ నమః. పరమలింగాయ నమః. జ్యోతిషే నమః. జ్యోతిర్లింగాయ నమః. ఏతత్ సోమస్య సూర్యస్య సర్వలింగకృత్తా పయతి పాలి మంత్రం పవిత్రం. అట్లనే చేతి కింద పెట్టండి, ఎడమ చేతి కింద పెట్టండి. శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి. అట్లనే ఆ పాదం మీదకి వెళ్ళి పువ్వు తీసుకొని కళ్ళకు అద్దుకోండి. పిల్లలు లేవండి, లేచి నిలవండి పిల్లలు మాత్రమే. సాష్టాంగ దండం పెట్టుకోండి, పడుకోండి. రైట్ ఇక్కడ మొక్కుతాను. అనేన భగవాన్ భవతి ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం పశుభోగ ఆయుర్లాభ విద్యానుకూలత ప్రసిద్ధిరస్తు. అఖండ విద్యా సరస్వతి కృపాకటాక్ష సిద్ధిరస్తు. తదాస్తు.
మీదికెళ్ళి హారతి తీసుకొని ఇటు చూసుకోండి. తల్లిదండ్రుల పాదాలకు చూపించండి. మీదికెళ్ళి హారతి తీసుకొని తల్లిదండ్రుల పాదాలకు చూపించండి. పాదాలు ఇప్పుడు మంచిగా కూర్చోండి.
మంచిగా కూర్చోండి. ఆ ప్లేటు చెంబు కొంచెం పక్కన పెట్టుకొని మంచిగా కూర్చోండి. ఇటు ముఖం చేయండి, విద్యార్థులు కూడా ఇటు ముఖం చేయండి, అప్పగారి దిక్కు ముఖం చేయండి విద్యార్థులు కూడా.
వెనకతని ಇವ್ರು ಎಲ್ಲ ಇವ್ರೆಲ್ಲ ಬರ್ಲಿ.
ఏయ్ ಎಲ್ಲರೂ ಬರ್ಬೇಕು బెట్ట.
ಎಂತ ಎಂತ ಪೂರ మొత్తం చేయబెట్ట.
అయిపోయింది పూజ కార్యక్రమం. ఇంకా తమ్ముడు
ಪೂರ ಎಂಟಕ್ಕೆ ಒಯ್ದಿ అందరు ఎంట
నేను పోతప్ప.
ఎంట
తమ్ముడు కొద్ది కూర్చోండి బేట. తమ్ముడు
దా దా దా.
సార్ ఇంకా రండి సార్, కొద్ది బ్యాక్ రండి సార్. సార్ కొద్ది బ్యాక్ రండి.
అందరు రావాలి మనోళ్ళందరూ.
అప్ప అట్లనే కొద్ది ముందు రండి అప్ప, కొద్ది ముంగల రండి అప్ప. ఇంకెనక ఇంకెనక
మోహన్ సార్, ఇది మనకి ఇంపార్టెంట్.
ఇంకెనక తమ్ముడు ఇంకెనక.
ಗುರುಗಳು ಇದ್ದಿದ್ದರಿಂದ ಅದ್ರ ಸಂತಾನ ಗುರುಗಳು.
सभी माता पिता का चरणों में नमस्कार, आपका आशीर्वाद लेने का। ಹಿಂಗ ಎಲ್ಲ ತಂದೆ ತಾಯಿಗೆಲ್ಲ ಅಬಾಬಾ.
ಕರ್ನಾಟಕದವ್ರು ಯಾರು ಕೈ ಎಬ್ಸಿರಿ? ತೆಲ ಕರ್ನಾಟಕದವ್ರು,
ಬೀದರ್.
ಬೀದರ್ದವರು, ಕರ್ನಾಟಕದವರೆಲ್ಲ
ಎಲ್ಲ ನಿಮ್ಮ ಪಾದಕ್ಕೆ ನಮಸ್ಕಾರ. ಗುರು ಪೂರ್ಣಿಮಾ.
ಆಶೀರ್ವಾದ ಮಾಡ್ರಿ ಅವ್ರಿಗೆ. ನೀನು
ಅದೇ ಅದೇ.
ನಮ್ಮ ಬೀದರ್ದವರು.
ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా తల్లిదండ్రులకు.
అదే పురస్కరించుకొని ఈరోజు గురు పౌర్ణిమ, వ్యాస పౌర్ణిమ సందర్భంగా శ్రీ గురు పరంపర పీఠాధిపతులైనటువంటి మాతృశ్రీ అనసూయామాత వైరాగ్య శిఖామణి అవధూతగిరి మహాస్వామి వారికి మరియు ఆచార్య మహంత్ మహామండలేశ్వర డాక్టర్ సిద్ధేశ్వరానందగిరి మహాస్వామి వారి యొక్క పాద పద్మములకు అనంతానంత శిరసాష్టాంగ ప్రణామములు. వారి అనుగ్రహం చేత ఎంతో మంది వేల మంది విద్యార్థులు ఈ యొక్క వేద పాఠశాలలో విద్యను అభ్యసించి అన్యథా అన్యథా వారి వృత్తిరీత్యా వారి ధర్మరీత్యా ఎన్నో విధాలుగా దేవాలయాలలో అర్చకత్వం నిర్వహిస్తూ యథావిధిగా ఉన్నటువంటి వారైనారు. ఎంతో ఉన్నటువంటి పై స్థానంలో ఉండి వారు పేరు ప్రతిష్టలు కూడా తెచ్చుకొని అదే ఆశ్రమానికి కూడా పేరు ప్రతిష్టలు తెచ్చుకొని జీవిస్తున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరము వచ్చినటువంటి విద్యార్థులు గత ఆరు సంవత్సరాల నుంచి ఉన్నటువంటి విద్యార్థులు అందరూ కూడా వారి తల్లిదండ్రుల యొక్క పాదపూజానుసారము గురుదేవుల యొక్క ఆశీర్వాదముతోని మీరు కూడా ఇక్కడ నుండి వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఏ విధంగా అయితే అన్ని ఒక స్థానంలో ప్రత్యేకమైన స్థానంలో ఉన్నారో మీరు కూడా అదే విధంగా ఉండాలని అప్పగారి యొక్క ఆశీస్సులు మనందరిపైన ఉండాలని ఆశిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి అప్పగారి యొక్క ఆశీర్వాద రూపంలో మనందరికీ కూడా తెలియపరచగలని సవినయముగా కోరుచున్నాను. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.
శ్రీ గురుభ్యో నమః. త్రైలోక్య సంపదాలయతే సముల్లేఖన కీర్తయే సచ్చిదానంద రూపాయ శివాయ నమో నమః. శ్రీపదం సుపదాకారం వందే పరిమాణం కల్పవృక్ష సమం గురు దత్తగిరి. ఈ రోజున గురు పౌర్ణమి సందర్భంగా శ్రీ దత్తగిరి మహారాజు గారి యొక్క ఆశ్రమంలో సిద్ధపురుషులు, యోగులు, దిగంబరులైనటువంటి శ్రీ దత్తగిరి మహారాజు గారికి మరియు మాతృశ్రీ అనసూయమాత గారికి వైరాగ్య శిఖామణి అవధూతగిరి వారి యొక్క ఆశ్రమంలో ఈ రోజున ఒక పవిత్రమైనటువంటి రోజు. ఆ పవిత్రమైనటువంటి రోజులో రోజున తల్లి, తండ్రి, గురువు, దైవం మనకు దైవం. మొట్టమొదలు తల్లినే దైవంగా చూడమని చెప్తుంది వేదం. అందుకే మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అంటారు. తల్లిదండ్రులు లేకుంటే జన్మ లేదు, గురువు లేకుంటే జన్మకు అర్థం లేదు. తల్లిదండ్రులు జన్మనిస్తారు, గురువు ఎందుకు జన్మించావు, తెలియపరిచి జ్ఞానాన్ని అందించి ఈ జన్మకు ముక్తిని కలిగిస్తారు. అందుకే తల్లి, తండ్రి, గురువు నాలుగవది దైవం. మన భారతీయ సనాతన ధర్మం ఎంత గొప్పదో చూడండి. మన సనాతన ధర్మము ఎంత గొప్పదో చూడండి. ఇంకా ఏ ధర్మంలో, ఏ సంప్రదాయంలో ఈ పద్ధతులు లేవు. కృతజ్ఞత భావన అనేటటువంటిది మన మన యొక్క హైందవ పరంపరలో ఉంది. ప్రతి ఒక్క దాన్ని ఒక దైవంగా మనం భావిస్తాం. ప్రతి వస్తువును దైవంగా భావిస్తాం. ఎంత గొప్పనైనటువంటి సంప్రదాయం మనది అంటే, ప్రతి వస్తువులో భగవంతుని మనం దర్శిస్తాం. కృతజ్ఞత భావన ఉంటుంది. జలాన్ని తీసుకొని గంగమాత అంటారు, వేరే వాళ్ళు నీరు అంటారు, అవసరానికి వాడుకునే నీళ్ళు అంటారు. కానీ మనం గంగామాత అని పిలుస్తాం. భూదేవిని తీసుకోనండి, భూదేవి అని పిలుస్తాం. అదే రీతిగా నువ్వు ఏది తీసుకున్నా, అగ్నిని తీసుకున్నా అగ్నిదేవుడు అంటాం, సూర్యభగవాన్ నారాయణుడు అంటాం. ఏ ఏ వస్తువును తీసుకున్నా, ఏ పదార్థాన్ని తీసుకున్నా అందులో భగవంతుణ్ణి చూసేటటువంటి సంప్రదాయం మన సనాతన ధర్మం. మన కొద్దిగా ఎక్కువ చేశారనుకోండి, వాళ్ళకి ఎంతో కృతజ్ఞత భావన ఇస్తాం. మీరు బ్యాంకుకి వెళ్తారు, బ్యాంక్కి వెళ్ళిన తర్వాత మీ దగ్గర పెన్ను లేకుంటే పక్క వాళ్ళ దగ్గర పెన్ను తీసుకుంటారు. పక్క వాళ్ళ దగ్గర పెన్ను తీసుకొని ఒక సంతకం పెట్టిస్తామంతే. కానీ thanks అండి, ధన్యవాదాలు అంటాం. ధన్యవాదాలు చేస్తాం. ఒక మామూలు సంతకం పెట్టడానికే ఒక పెన్ను ఇచ్చినందుకు మనం ధన్యవాదాలు చెప్పామంటే, తల్లి దేవుడు ఈ వీళ్ళు నా నలుగురు లేకుండా మన జీవితం లేదు. అలాంటి తల్లి జన్మనిచ్చింది, నవమాసాలు మోస్తుంది, ఎన్నో కష్టాలు పడుతుంది, ఎన్నో ఇబ్బందులు పడుతుంది, పిల్లల గురించి నిరంతరం పరితపిస్తుంది, తన ప్రాణాన్ని లెక్క చేయదు. ప్రాణాన్ని లెక్క చేయకుండా పిల్లలకు జన్మనిస్తుంది. అలాంటి తల్లి పైన మనకు ఎంత కృతజ్ఞత భావన ఉండాలి, ఎంత కృతజ్ఞత ఉండాలి. ఎన్ని జన్మల రుణం, ఎన్ని జన్మలు సేవ చేసినా ఆ రుణాన్ని మనం తీర్చుకోలేము. ఎన్ని రోజులు చేసినా ఆ రుణాన్ని తీర్చుకోలేము. ఆ రుణాన్ని తీర్చుకోవాలంటే ఏం చేసేది లేదు, వాళ్ళకి సేవ చేయడం. అదే రీతిగా తల్లి తన సర్వస్వాన్ని వదిలేసి పిల్లల గురించి పరితపిస్తుంది తల్లి. అదే రీతిగా గురువుకు శిష్యునికి ఏ సంబంధం ఉందో అది శిష్యుడు గొప్పవాడు కావాలి అని జ్ఞానాన్ని అందించి తనకు మరణమంటూ జన్మంటూ లేకుండా చేసేటటువంటి గురువు ఆ గురువును పూజించాలి. నాలుగవది దైవం. భగవంతుడు ఉన్నాడు అనేటువంటి చెప్పేది ఎవరంటే గురువు. భగవంతుడు ఉన్నాడనేటువంటి విషయం కూడా మనకు తెలియదు. అది ఎవరు బోధిస్తారంటే గురువు బోధిస్తారు. తల్లి అనేది చెప్పేది గురువే, తల్లి గురించి చెప్పేది గురువే, దైవం గురించి చెప్పేది గురువే, సమాజంలో జరుగుతున్నటువంటి విషయాల గురించి చెప్పేదంతా గురువే. అంటే గురువు లేకుంటే మనకి ఎలాంటి మార్గం లేదు. ఆ గురువు అనేటువంటి వాడు జన్మ లేకుండా చేస్తాడు. అలాంటి గురువు గారికి ఈరోజు సాధన చేస్తున్నాం. వ్యాస పౌర్ణిమ సాధన వేల సంవత్సరాల పూర్వమే, ఐదు వేల సంవత్సరాల పూర్వమే, ఐదు వేల సంవత్సరాల పూర్వమే ఈ యొక్క వ్యాస భగవానుడు జన్మించినట్టు. ఆ వ్యాస భగవానుడు జన్మించిన తర్వాత ఒక ఒక ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక తీసుకొని వచ్చారు. నాలుగు వేదాలను పుట్టినటువంటి మానవుడు ప్రతి ఒక్కరు కూడాను ఈ రోజున గురువు, ఏ గురువు అయితే మన జ్ఞానాన్ని ఇచ్చారో, ఏ గురువు ద్వారా మనం పైకి వస్తున్నామో ఆ గురువును కృతజ్ఞత భావంతో ఈరోజు పూజ చేయాలి.
ಕರ್ಕೊಂಬಾ ಹೋಗೋಣ ಕಡೆ.
చూడండి, ఎంత ఏ ఏ మతంలో ఏ సంప్రదాయంలో లేనటువంటి ఒక గొప్ప ఒక విశిష్ట పద్ధతి మనకు ఋషులు అందించారు. అందుకే మనం మొట్టమొదటి మనం ఆచరిస్తే మన పక్కన వాడు ఆచరిస్తారు. పిల్లలకు మంచి నేర్పించారనుకోండి, మీరు పిల్లలకు మంచి నేర్పించారనుకోండి, వాళ్ళు రేపు తయారవుతారు. పిల్లలు మంచి కావాలి అంటే మొట్టమొదటి తల్లిదండ్రులు మంచిగా ఉండాలి. పిల్లలు గొప్ప వక్తలు కావాలనుకుంటే తల్లిదండ్రులు పుణ్యం చేసి ఉండాలి. తల్లిదండ్రులు పుణ్యం చేస్తే తప్ప పిల్లలకు ఆ శక్తి, ఆ స్టేజ్ రాదు మనకు. పిల్లలు గొప్ప వాళ్ళు కావాలంటే పిల్లలు చదివితే గొప్ప వాళ్ళు కాలేరు. తల్లి తండ్రి ఎవరైతే ఉన్నారో ఆ తల్లి తండ్రి నడిచేటటువంటి మార్గం అలాంటి మార్గం ఉండాలి. మనం ఇక్కడ వేదం చదువుతున్నాం, మనం ఇంటికి వెళ్ళేసి ఇంట్లో వెళ్ళేసి మనం ఇష్టం ఉన్నట్టున్నాం అనుకుంటే ఆ పుణ్యం పిల్లలకు రాదు, ఉల్టా పాపం తగ్గుతుంది. వేదం ఎక్కడ పఠిస్తారో, వేదం ఎక్కడ జరుగుతుందో అక్కడ నేమం ఉండాలి, నిష్ట ఉండాలి. ఏది చేయాలంటే నేమ నిష్ట లేకుంటే మనం ఏం చేసినా అది వ్యర్థమైపోతుంది. అందుకే ఈ రోజున గురు సాన్నిధ్యంలో ఇది అలవాటు ప్రతి ఒక్కరూ ప్రతి ఇంట్లో చేయాలి అని ఉద్దేశంతో తల్లిదండ్రుల యొక్క పూజ కాదు, ఆ తల్లిదండ్రుల కృతజ్ఞత కార్యక్రమం. ఇది రోజు చేయాలి, ఒకరోజు చేసేది కాదు. గురువుకు రోజు పూజ చేయాలి. గురు పౌర్ణమిలో చేసి వదిలేస్తామంటే కుదరదు. తల్లిదండ్రులకు రోజు పూజ చేయాలి, రోజు నమస్కరించాలి. ఒకరోజు చేశారు, ఆశ్రమంకి వెళ్ళాము, నమస్కారం చేశాము, వచ్చామంటే కుదరదు. ప్రతిరోజు ప్రతి కొడుకు ఒకరికి అరవై సంవత్సరాలు యాభై సంవత్సరాలు ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు. మీకు యాభై సంవత్సరాలు ఉన్నా మీకు తల్లి ఉందంటే తల్లి పూజ చేయండి, తండ్రి ఉన్నారంటే తండ్రికి పూజ చేయండి. ఎవరుంటే వారికి ఎవరికి పూజ చేయండి. తల్లిదండ్రులే కాదు, మన ఇంట్లో ఎవరు పెద్దవాళ్ళు ఉన్నా ఎవరైనా ఉండండి, వాళ్ళకు వంగి నమస్కరించేటటువంటి సంస్కారం మనం నేర్చుకోవాలి. ఎప్పుడైతే ఈ వినయము విధేయత ఎక్కడైతే ఉంటుందో అక్కడ వద్దు అన్నా అది ఐశ్వర్యం లభిస్తుంది. ఈ వినయము విధేయత సంస్కృతి మన యొక్క భారతీయ సనాతన ధర్మం ఉండేటటువంటి ఏదైతే క్రమ పద్ధతి ఉందో ఆ క్రమ పద్ధతితోటి మనం అందరం కూడా ఆచరించడానికి ఈరోజు దత్తగిరి మహారాజు గారి యొక్క ఆశ్రమంలో ఈ యొక్క పూజా కార్యక్రమం పెట్టాం. గురువు గారి యొక్క పాదపూజ కార్యక్రమం పెట్టాం. గురువు గారికి నేను ఏం అర్పించాలి ఏం అర్పించాలి తపన ఉంటుంది. గురువు గారికి ఏది అర్పించినా గొప్పదే. మన దగ్గర ఎంత శక్తి ఉంటే అంత, ఏ శక్తి ఉంటే ఆ శక్తి, మన సంపాదనలో ఏ శక్తి అయినా ఉండని గురువు గారికి దక్షిణ రూపకంగా మనం అర్పించాలి. మనకు సాధ్యమైన సాధ్యమైనంత వరకు వాళ్ళకి సన్మానం చేసేటటువంటి ప్రయత్నం మనం చేయాలి. మనకున్నంత వరకు పరులకు ఉపకారం చేసేటటువంటి ప్రయత్నం మనం చేయాలి. ఇవన్నీ చేస్తే తప్ప మనం గొప్పవాళ్ళం కాలేదు. మనకు ఎంతవరకు అయితే సాధ్యమవుతుందో అంతవరకు సహకరించాలి. ఏది మనకు శక్తి ఉంటే ఆ ఆ శక్తితో మనం సహకరించేటటువంటిది ఈ పరంపర మనకు ఉంది. కాబట్టి సంవత్సరానికి ఒకసారి గురు పౌర్ణమి రోజునే మేము ఇక్కడ ఈ యొక్క పాదపూజ అంటే తల్లిదండ్రులను గౌరవించండి నాన్న అని ప్రతిరోజు మీ పిల్లలకు చెప్పాలి. తల్లికి దండం పెట్టండి, మాకు తల్లికి దండం పెట్టండి. మీకు ఎప్పుడైతే మీకు గురువు గారి జ్ఞానం లభ్యమైందో గురువును మర్చిపోవద్దు, తల్లిదండ్రులను మర్చిపోవద్దు, దైవాన్ని మర్చిపోవద్దు. మన సనాతన ధర్మానికి నాలుగు స్తంభాలు ఉన్నాయి. ఇంటికి నాలుగు పిల్లలు ఉన్నాయి అనుకోండి, మూడు పిల్లలతో ఇల్లు నిలబడదు, నాలుగు వేయాలి. నాలుగు స్తంభాలు, నా నాలుగు స్తంభాలే తల్లి, తండ్రి, గురువు, దైవం. ఈ నాలుగు స్తంభాలు మన ఇంటున్నాయి అనుకోండి. తల్లిదండ్రులు గౌరవించేటట్టు మన ఇంటుంది. మీరు అరవై సంవత్సరాల తల్లిదండ్రులు గౌరవించండి, పూజ చేయండి, వాళ్ళకి సాష్టాంగం చేయండి. మీకు అరవై ఉన్నాయి, వాళ్ళకు డెబ్బై ఉంటాయి. సాష్టాంగం చేయండి, నమస్కరించండి. మీకు ఎంతనన్నా వయసు ఉండదు, వాళ్ళు జన్మనిస్తేనే, వాళ్ళు పోషిస్తేనే మీరు గొప్ప వాళ్ళు అయ్యారు. కాబట్టి తల్లిదండ్రులు మర్చిపోవద్దు, గురువు మర్చిపోవద్దు.
ఈ దైవాన్ని మర్చిపోవద్దు అనేటువంటి విషయాన్ని ఈ నాలుగు స్తంభాలను మేము ఆశ్రమంలో ఏర్పాటు చేశాం. ఈ నలుగురికి గౌరవించేటటువంటి సంప్రదాయం పిల్లలకు మేము నేర్పిస్తున్నాం. ఎంత ఎంత నేర్పించినా ఎక్కువ, కానీ ఈ సంస్కారం మనకు గొప్పవాళ్ళని చేస్తుంది. కాబట్టి దత్తగిరి మహారాజు గారి యొక్క ఆశ్రమంలో ఈరోజు గురువు గారికి పాదపూజ కార్యక్రమం ఉంది. మీరందరూ పాదపూజలో పాల్గొనాలి, మీరందరూ ఉండాలి. తోచినంత ఈ సంవత్సరంలో ఒకసారి మీకు తోచినంత గురువు గారికి సన్మానం చేసి దక్షిణ రచించి సాష్టాంగం చేసి మీరు ఎక్కడైతే కూర్చుంటారో అక్కడనే సాష్టాంగం చేయండి. అక్కడనే వచ్చి గురుదారు ఎక్కడెక్కడ వచ్చారు కదా, ఎక్కడైతే కూర్చుంటారో సాష్టాంగం చేసేసి ఈ యొక్క జన్మను ధన్యం చేసుకోవాలని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో వచ్చినటువంటి మాతృమూర్తులు అందరూ కూడా ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే తల్లి తండ్రి ఇద్దరికి రమ్మని చెప్తాం. సంవత్సరంలో పిల్లల గురించి మనం ఒక్కరోజు టైం కేటాయించలేదంటే ఆ పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది ఒకసారి ఆలోచించాలి. సంవత్సరంలో ఒకరోజు సంవత్సరంలో ఒకరోజు ఇద్దరు కలిసి ఒక్కరోజు టైం కేటాయించలేదంటే వాళ్ళ భవిష్యత్తు గురించి మీరు ఏం ఆలోచిస్తున్నాం అనేది ఆలోచించాలి. అందుకే తల్లి ఉండాలి, తండ్రి ఉండాలి. మనకు వాళ్ళిద్దరు ఇక్కడ కూర్చోవాలి, వాళ్ళిద్దరు ఉండాలి, వాళ్ళకి అలవాటు చేయాలి. వాళ్ళకి తెలియదు, పూజ చేయడం తెలియదు, తల్లిదండ్రులు దర్శించడం తెలియదు, గురువు దర్శించాలని తెలియదు, అది నేర్పిస్తున్నాం. కాబట్టి మీరందరూ సహకరించాలి. ఒక వేద విద్యను, వైదికాన్ని ప్రతి ఒక్కరూ ఈ యొక్క విద్యాభ్యాసం చేసి మన సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లాలనే తపనతోటి ఈ యొక్క కార్యక్రమం చేపట్టారు. కాబట్టి మీరందరూ సహకరించి ఈ యొక్క ఆశ్రమానికి సహకరించాలి. ఆశ్రమానికి కాదు, ఎక్కడ వేదం ఉంటుందో అక్కడ మనం అందరం సహకరించి ముందుకు తీసుకెళ్ళాలని తెలియజేస్తూ ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి.